మరి ఎన్నో సంవత్సరాలుగా, గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి మరి ఏ రోజు కూడా ఈ నాయకులు సంఘీభావం ప్రకటించి పదవులు ఉన్నా లేకున్నా మరి వీళ్ళ తరఫున పోరాటం చేసి ఇల్లిస్తున్నా ఇప్పిస్తున్నటువంటి ఆలోచన ఏ రోజు చేయలేదు. వాళ్ళు వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకునే తందుకోసమే ఇచ్చేస్తారు తప్ప మరి నిజంగా జర్నలిస్టులకు ఇల్లు ఇప్పియాలన్నటువంటి ఆలోచన లేదు. ఈరోజు మేము మరి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. మరి మనం చూస్తున్నాం, కొందరు విలేకరులకైతే పాపం వాళ్ళు కిరాయిలు కట్టలేనటువంటి పరిస్థితుల్లో మరి చిన్న చిన్న పేపర్లు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా మరి ఉన్నటువంటి అన్నదమ్ములు ఉన్నారు. మరి వాళ్ళకి ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితులలో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి చాలా జాగాలల్లా మరి విలేకరులకు ఇల్లు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి మల్లాపూర్ మండలం కావచ్చు, సారంగా రాయికల్ కావచ్చు, ఇల్లు కట్టించి ఇవ్వడం జరిగింది. మరి అదే విధంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మరి జర్నలిస్టులు అన్న తమ్ములకు కూడా మరి తప్పకుండా కట్టించాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, మరి రమణ ఎమ్మెల్సీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈరోజు మరి ప్రభుత్వం మీద పోరాటం చేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏ అభివృద్ధి అయితే మరి ప్రభుత్వంలో పోతే జరుగుతుందని చెప్పి ఈ రోజు ప్రజలకు చెప్తుండో, మరి అదే అభివృద్ధిలో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి జర్నలిస్టులకు మీరు ఏ ఏదైతే ప్రజలకు చెప్పి మరి జగిత్యాల అభివృద్ధి ధ్యేయంగా నేను కాంగ్రెస్ పార్టీలకు పోయినా అని చెప్తున్నావో అందులో భాగంగానే జర్నలిస్టులకు కూడా మరి ఇప్పి ఇల్లు ఇప్పించాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది. మీరు ఏ కార్యక్రమం చేసినా, మీరు ఎక్కడ కార్యక్రమం చేసినా, మరి ఏ సందర్భంలో ఎంత ఇబ్బందులలో ఉన్నటువంటి ప్లేస్లలో కూడా వచ్చి అక్కడ వార్తలు కవర్ చేస్తారు. మీకు కనీసం ఆ విశ్వాసం కూడా లేదని చెప్పి వేదిక ద్వారా అడుగుతున్నాం. మరి ఈ
दस लाख तक का इंस्टेंट।
అన్ని విషయాలను ప్రపంచానికి తెలియజేయడం.
సంఘీభావం ప్రకటించడానికి వచ్చారు రాజు, గంగాధర్, చంద్రయ్య, రామకృష్ణ.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత కావాలి, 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 కావాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల
వెంటనే మంజూరు చేయాలని మా రియల్ ఎస్టేట్ సంఘం తరఫున మేమందరం సంఘీభావం తెలుపుతున్నాం.
ఏదైతే గత ఐదు రోజులుగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాల మంజూరు చేయాలనే కోణంలో వివిధ రకాలుగా నిరసన దీక్ష కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మిత్రులు చాలా సంవత్సరాలుగా, దాదాపు ముప్పై సంవత్సరాలకు పైగా జర్నలిజం వృత్తిలో ఉండి వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఎన్నో కష్ట నష్టాలు కోరుస్తూ వారి యొక్క చిరు జర్నలిజం వృత్తిని చేపడుతున్నారు. కాబట్టి వారికి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి అర్హులైన జర్నలిస్టులందరికీ ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం. చాలామంది ప్రభుత్వం చాలామందికి చాలా ప్రత్యేక పథకాలు అందజేస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మున్సిపాలిటీలలో, చాలా మండలాలలో ఇళ్ల స్థలాలు మంజూరు చేయడం జరిగింది. కానీ జగిత్యాలలో వస్తే ఆ విషయం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న విధంగా గత ముప్పై సంవత్సరాలుగా ఎవరికి కూడా ఇళ్ల స్థలాలు వచ్చిన దాఖలా లేవు. వస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారు, ముందరికి వస్తున్నాయి ఫైల్ మళ్ళీ వెనక్కిపోతుంది. కానీ ఇప్పుడు ఈసారైనా ఖచ్చితంగా ప్రభుత్వం కళ్ళు తెరిచి జగిత్యాల జర్నలిస్టుల గోడును విని వీరక ఆలోచనను, బాధను అర్థం చేసుకొని అర్హులైన జర్నలిస్టులందరికీ ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, అదేవిధంగా చాలా బాధలు కోస్తూ ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ చేస్తున్న వాటన్నిటిని సామాన్య జనానికి అందజేయడంలో అన్ని పత్రికలు వారి యొక్క అందరు జర్నలిస్టులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తొందరలోనే వీరి యొక్క మా యొక్క బాధను, మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని ఖచ్చితంగా అర్హులైన జర్నలిస్ట్ అందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈనాడు ప్రభుత్వానికి, ప్రజలకు, సమాజం మొత్తానికి దర్పణం లాంటి ఈ పాత్రికేయ మిత్రులందరూ చేసేటటువంటి దర్పణం, అద్దం పట్టినటువంటి ఎవరైతే పాత్రికేయ మిత్రులు ఉన్నారో వారు కోరుకున్నటువంటి ప్రతిదీ కూడా న్యాయంగా ఉంది. దానికి ప్రభుత్వము, ప్రజలు అందరూ కూడా గుర్తించాలి. ప్రభుత్వం తప్పకుండా వారి కోరికల్ని నెరవేర్చాలి. ఈనాడు మనం ప్రభుత్వ కార్యక్రమాలే కావచ్చు, ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయే పనులే కావచ్చు, ఈరోజు ప్రపంచానికి చూపించడం, వాళ్ళు చేసే ప్రతి పనిని ప్రపంచానికి చూపించడం అనేది కూడా కేవలం ఒక పాత్రికేయులకు మాత్రమే అది దక్కుతుందని మీ అందరి ముందు నేను తెలియజేస్తున్నాను. కళాకారులకి, మాలాంటి కళాకారులు ఎంతో మంది మమ్మల్ని కూడా ఈ ప్రపంచానికి చూపిస్తున్న మీరు ఈ ఒక ప్రభుత్వాన్ని నిలబెట్టాలన్నా అది కేవలం వాళ్ళ జర్నలిస్టులకు మాత్రమే సాధ్యపడుతుంది. ప్రజలకు ఏ విధంగా అయితే ఓటు హక్కు ఓటు హక్కు ఉందో, ఓటు హక్కు ఒకటే కాదు కదా, ఇవి కూడా ఏదైతే వార్తలు కూడా ఈరోజు మల్టీ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఏ విధమైన ఈ యూట్యూబే కావచ్చు, ప్రతిది కూడా అందరికీ సపోర్ట్ చేయాలి. అర్హులు ఎవరెవరైతున్నారో అర్హులైన పాత్రికేయుల మిత్రులందరికీ కూడా ప్రభుత్వ ప్రభుత్వం స్పందించి వారి కోరికలు నెరవేర్చాలని చెప్పి.
Thank you అండి రామచంద్ర గారు. జగిత్యాల పట్టణంలోని జర్నలిస్టులు గత ముప్పై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం పోరాడడం జరుగుతుంది. గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కూడా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి జర్నలిస్టులు చాలా ఇబ్బందులు ఉన్నారు. వారు ఏంటంటే ప్రజాసేవలో మునిగి తేలుతున్నారు. ప్రతి నిమిషం వారి ఇంటి బాగోగులు కూడా విడిచిపెట్టి ప్రజల కోసం పాటుపడుతున్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని మొదటి నుంచి కూడా నేను చెప్పడం జరుగుతుంది.
అయితే ఈ మధ్య కాలంలో ఎందరికో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. కానీ జర్నలిస్టులు మాత్రం ప్రభుత్వం ఎందుకో చిన్నచూపు చూస్తుంది. నిజమైన సేవ చేసేది నిజంగా జర్నలిస్టులే. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా, ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా మంచి చెడు ఉండేటి విషయంలో స్పందించేది ఒక జర్నలిస్టులే. నిజాలను నిర్భయంగా ప్రజలకు తెలియజేసేది, ప్రభుత్వానికి తెలియజేసేది జర్నలిస్టులు మాత్రమే. అలాంటి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో ప్రభుత్వం ఎందుకు చిన్న చూపు చూస్తుందో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా గత మూడు రోజులుగా వారు నిరాహార దీక్షలో కూర్చోండి ధర్నా చేస్తుంటే ప్రభుత్వంలో ఎలాంటి స్పందన కనబడడం లేదు. ప్రభుత్వానికి నేను మనం చేసేది ఏంటంటే, ఒక్కసారి వారికి ఇచ్చినట్టుంటే మళ్ళీ మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఈ ఒక్కసారి తప్పనిసరి ఇక్కడి జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు తప్పకుండా కేటాయించవలసిందిగా ఒక సామాజిక కార్యకర్తగా నేను మనవి చేస్తున్నాను. నా పేరు తౌట రామచంద్రం, నేను ఒక సోషల్ వర్కర్ని.
మా పాత్రికేయుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ సహాయ సహకారాలు ఎప్పటికీ మాకు ఇలాగే ఉండాలి. మా సమస్య పరిష్కారంలో మీరు కూడా పాల్పంచుకోవాలని మరొకసారి మిమ్మల్ని కోరుతూ, మాకు మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు మరొకసారి పాత్రికేయుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
నాలుగవ రోజు ధర్నా కార్యక్రమానికి మా బీసీ సంక్షేమ సంఘం పూర్తి మద్దతుగా ఈరోజు రావడం జరిగింది. అయ్యా, గత ప్రభుత్వం కూడా మేము ఎన్నోసార్లు విజ్ఞప్తి చేస్తాం, ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా పనిచేసే రైత మన జర్నలిస్ట్ అన్నలను కాపాడవలసిందిగా గత ప్రభుత్వాన్ని కూడా మేము ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశాం. ఓట్లు వేసుకోవడానికి, మీరు పగ్గం కట్టుకోవడానికి, మీ కాలం చెల్లుకోవడానికి కోసం జర్నలిస్టులను వాడుకుంటారు, తర్వాత విస్మరిస్తారు. కావున ఈ కొత్త సర్కార్ అయినా కానీ మీరు కోరేది గొంతమ్మ కోరికలు గారు, అర్హులైన వారికే ఇమ్మని అడుగుతున్నారు. కావున రాష్ట్ర ప్రభుత్వము తొందరగా చొరవ తీసుకొని జగిత్యాల జిల్లా కేంద్రంలో, జగిత్యాల పట్టణంలో ఉన్న ఈ జర్నలిస్టుల సోదరులకు అందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి మేము బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు గిట్ట ఇళ్ల స్థలాలను కేటాయించకపోతే మా బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము నిరాహార దీక్షలు కూర్చుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇది ఒక జగిత్యాల పట్ రాష్ట్రంలో మిగతా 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 పట్టణంలో అమలవుతుంది, ఒక జగిత్యాల పట్టణంలో ఎందుకు అమలు కాదని చెప్పి నేను ఈ రాష్ట్ర ఈ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా పనిచేసే జర్నలిస్టులకు పొద్దు పొద్దున లేచి రాత్రి దాకా గూడు ఇంటికి పోకుండా వార్తలు తీసుకొచ్చి వార్తలు చేసి చేస్తుంటారు. అంటే జర్నలిస్ట్ అంటే ఇంత చిన్న చూప చిన్న చూప ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వము వీరికి వెంటనే వెంటనే ఇళ్ల స్థలాలను కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
సాజద్ పూల దుకాణం నుండి జర్నలిస్టులకు సంఘీభావందుకు వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఆదిల్ భాయ్ నీ ఆదిల్ భాయ్, ఏ ఆదిల్ భాయ్ నా బయట ఎయిట్ మినిట్ బయట. ఇళ్ల స్థలాల సాధన కోసం జర్నలిస్ట్ చేస్తున్న దీక్షకు సంఘీభావం తెలిపేందుకు వచ్చిన మాలా మహానాడు జిల్లా అధ్యక్షులు చిత్తారి ప్రభాకర్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జగిత్యాల జిల్లా నడిబొడ్డున దీక్ష చేస్తున్నట్టి జర్నలిస్టు మిత్రులకు మేము సంఘీభావం నిలపడానికి వచ్చినాం. ఎందుకంటే రాత్రి పగళ్ళు కష్టపడుతూ ఒక సర్పంచ్ కావాలన్నా, ఒక ఎమ్మెల్యే కావాలన్నా, ఒక ప్రధాని కావాలన్నా, ఒక ముఖ్యమంత్రి కావాలన్నా వాళ్ళ సమాచారంతో అవుతారు తప్ప వాళ్ళ కష్టం మీద కాదు. నాయకులు ఇది గుర్తుంచుకొని వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనైనా వాళ్ళకు గృహాలు మంజూరు చేయాలని మా మాల జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టు లేనినాడు ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండడు, ఏ రాజకీయ నాయకుడు కూడా పని చేయడు, చేయనియ్యరు. వాళ్ళు చేసిన దానికి ఏం ఫలితం అనేది ఉండదు. అలా కలం కదులుతుంది తప్ప అలా తలరాతలు మారుతాయి తప్ప లేకపోతే ఇంకొకటి కాదు. వాళ్లకు అన్నం అన్నం పెట్టిన దేవుడు ఒక ఎత్తు అయితే వాళ్ళకు మనోధైర్యం ఇచ్చి జర్నలిస్టులు రాస్తేనే వాళ్ళ తలరాతలు మార్చేటట్టు చూసింది ఆ అంబేద్కర్ గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మంత్రి అయినా కానీ వీళ్ళని గుర్తించలేరంటే చిగ్గుచేటు అని చెప్పక తప్పదు. ఎందుకంటే వాళ్ళు రాత్రి వాళ్ళు కష్టపడతారు తప్ప వాళ్ళు ఏమి ఆశించరు. ప్రజల శ్రేయస్సు కోసం కష్టపడతారు. ఎక్కడ ఏం జరిగినా కానీ నిమిషంలోనే వార్త రాసి ప్రజలను జ్ఞానానికి సంబోధిస్తారు ఇస్తారు. కాబట్టి వాళ్ళకు ఇళ్ల స్థలాలు తప్పనే కేటాయించాలని కోరుతూ మా మాల జేఏసీ తరఫున డిమాండ్.
నిరవారిక దీక్ష కార్యక్రమానికి మాల మహానాడు జేఏసీ తరపు నుంచి వెళ్ళి, జగిత్యాల జిల్లా తరపు నుంచి వెళ్ళి మేము సంఘీభావం తెలుపుతున్నాము. వాస్తవానికి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి, ప్రజలకు మధ్యలో వారధిగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే అది జర్నలిస్టులను చెప్పక తప్పదు. వాస్తవానికి ఏ ఎక్కడ ఎక్కడ ఎలాంటి సంఘటన జరిగినా, ఏ వ్యవస్థ ఏమని ఏం చేసినా కూడా ని నిఖచ్చితంగా నిస్వార్థంతో ఉన్నది ఉన్నట్టుగా రాసేటువంటి పత్రికేయులకు ఎలాంటి సంకోచితం లేకుండా బేషరతుగా వీళ్ళకి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ మేము జగిత్యాల మాల మహానాడు తరపు నుంచి వెళ్ళి కోరుతున్నాము.
మరి మా జర్నలిజం వాళ్ళకు కంపల్సరీ వాళ్ళ నిరుపేదలకు అలా కంపల్సరీ వాళ్ళను మీరు ఇది వాళ్ళు సెలక్షన్ చేసి వాళ్ళకి ఇల్లు ఉన్నాయా లేవా, కలెక్టర్ గారు కూడా దయచేసి కలెక్టర్ గారు మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎంక్వైరీ చేసి కరెక్ట్ ఎలిజిబుల్ పర్సన్స్కు మన జర్నలిజం వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు ఇండ్లు అయితే ఇండ్లు ఇవ్వండి, లేకపోతే ఇళ్ళ జాగాలంటే ఇళ్ళ జాగాలు ఇవ్వండి, డబుల్ బెడ్రూమ్ అక్కడ ఉంటే డబుల్ బెడ్రూమ్ కేటాయించండి. మీరు ఏదన్నా కానీ వాళ్ళకు మాత్రం ఒక గూడు కల్పించాలని మేము ప్రజా సంఘాల తరఫున మేము కోరుకుంటున్నాం. దయచేసి వాళ్ళకి ఇవ్వాలని మేము జర్నలిస్ట్ తరఫున మేము కోరుకుంటున్నాం.
ఈ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు జాన్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వీళ్ళు ఇళ్ల స్థలాల కోసం దీక్ష చేస్తున్న సందర్భంలో సర్పంచుల ఫోరం తరఫున రావడం జరిగింది. వీరి దీక్షకు మద్దతుగా జగిత్యాల మండల సర్పంచులు సంఘీభావం తెలుపుతూ వీళ్లకు కోరిన జాగల ఎన్నో ఎన్నో ప్లేసులు ఉన్నాయి, ఎంతమందికో ఇస్తుర్రు. ప్రజాసేవకే అక్షరం ద్వారా వీళ్ళు తెలుపుతున్న దానికి మద్దతుగా ఇళ్ల స్థలాలు ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరులందరికీ నా యొక్క నమస్కారం. Thank you.
ప్రభుత్వాలు, నాయకులు ఎందుకు దీనికి కట్టుబడి ఉండలేకపోతున్నారు? మరి ఇప్పటితోటి అయిపోతుందా? మళ్ళీ మనకు వీళ్ళ యొక్క అనునిత్యము ఎవరి సేవలు ప్రతి నాయకునికి, ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి వాళ్లకు, అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా సామాన్యులకైనా అవసరం ఉన్న వ్యవస్థ ఏది ఉన్నది అని అంటే అది ఓన్లీ ఈ యొక్క జర్నలిజం, జర్నలిస్టులు, పాత్రికేయులు. మరి ఇటువంటి వారికి మనము అన్నమాట ప్రకారం ఎందుకు ఉండలేకపోతున్నామో దయచేసి ఏ నాయకులైనా కూడా ఆలోచించాల్సిన విషయము ఇది. ఇప్పటికే గ్రామాలల్లో చెట్ల కింద కూర్చొని ప్రజలందరూ మాట్లాడుకునేదాకా వచ్చింది. ఇప్పటికీ అయినా ప్రజలు ఆలోచించి వారికి వాళ్ళకి ఇస్తానని వాళ్ళు న్యాయబద్ధంగా అడుగుతున్నారు. మీరు అన్నదే, మీరు వాళ్ళకి ఆశ పెట్టిందే, మేము ఇస్తామని చెప్పిందే, వాళ్ళకి ఆశ రేపి ఇప్పుడు దాన్ని వెనకడుగేయడము నార్మల్గా హోటళ్ల కాడ ఉన్నటువంటి ఏం తెలియని ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. దయచేసి నాయకులు మీ యొక్క పట్టుదలను వదిలి మళ్ళీ వీళ్ళతోటి మనము సక్రమంగా రానున్న రోజుల లోపల అన్ని సక్రమంగా వ్యవస్థ నడవాలి అంటే వాళ్ళ యొక్క న్యాయబద్ధమైనటువంటి కోరికను ఖచ్చితంగా తీర్చాల్సినటువంటి అవకాశము ఖచ్చితంగా అందరికీ ఉన్నది. ఈ యొక్క దీనికి సంపూర్ణ మద్దతుగా గ్రామాల నుంచి కూడా ఏమాత్రం కొంచెం తెలిసిన వాళ్ళు కూడా యువకులు కానీ గ్రామాలలో ఉన్నటువంటి కుల సంఘాలు కూడా వీళ్లకు పోయి మనం మద్దతు తెలపాలన్నటువంటి చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ దీన్ని ఆలోచించి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీరి యొక్క కోరికను, వీరి యొక్క న్యాయబద్ధంగా వాళ్ళు చేస్తున్నటువంటి వారి యొక్క పోరాటాన్ని విరమింపజేయాలి. అది ఎప్పుడు విరమింపజేయాలంటే మనం అన్నది ఖచ్చితంగా వాళ్లకు నెరవేర్చి వారి యొక్క ఇన్ని రోజులు కష్టపడి అసలు వాళ్ళని ఈ దీక్ష చేసేదాకా తీసుకురావడమే పెద్ద పొరపాటు. దయచేసి పెద్దలందరూ దీన్ని ఆలోచించి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం. గ్రామాల్లో కూడా జర్నలిస్టు సోదరులందరికీ ప్రజలందరి తరపున మీకు సానుభూతి వస్తున్నది. ఇది ఎట్లనే ఉంటే ఇప్పుడు జగిత్యాల జగిత్యాలలో ఒక ఉద్యమం మొదలైందంటే అది జగిత్యాల యాత్ర అంటది. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు కదిలొచ్చేదాకా చూడొద్దని నాయకులను వేడుకుంటున్నాం. మరొక
మా సమస్యను తెలుసుకొని మాకు సంఘీభావంగా వచ్చిన తాజా మాజీ సర్పంచులందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. జస్టిస్, జస్టిస్.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం. నాలుగు రోజుల నిర నిరసన కార్యక్రమము, రెండవ రోజు దీక్ష కార్యక్రమము చేపడుతున్న జర్నలిస్టులకు మద్దతుగా.
ఇళ్ల స్థలాల ఉన్న ఉండే డాక్టర్ సీనన్న మన కోసం సమయం కల్పించుకొని మనకు సంఘీభావం ప్రకటించి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నమస్సుమాంజలు, ధన్యవాదాలు మా పాత్రికేయుల తరపున. మనం సీనన్న
సమాజంలో ఉన్నటువంటి అందరు సమస్యలతో బయటకు వచ్చినప్పుడు బయటికి తీయాల్సినటువంటి, వాళ్లకు మద్దతుగా నిలవాల్సినటువంటి, ఎప్పుడు నిలుస్తున్నటువంటి మనకు ఈ పరిస్థితి రావడం అనేది బాధాకరం. ప్రతి ఒక్కరి సమస్యను మన సమస్యగా భావించి రాత్రనక పగలనక ఎక్కడ ఏ ప్రాబ్లం అయినా ఏ రాత్రైనా, ఇప్పుడు డాక్టర్ల పరిస్థితి ఏందో మీ పరిస్థితి అంతకంటే ఘోరమే ఉంది. సో అట్లాంటి పరిస్థితులు ఉన్న మనకు ఇన్నేళ్ల నుంచి దాదాపు ఈ డిమాండ్ ఒక ముప్పై సంవత్సరాల నుంచి వింటున్నాం జగిత్యాల దగ్గర. సో ఇప్పటి వరకు మరి చూస్తే పెద్ద పెద్ద నాయకులు ఉన్నటువంటి జిల్లా ఇది. సో జగిత్యాల పేరైనంగానే అన్ని పదవులు అన్నీ ఏదున్నా కానీ కంపల్సరీ ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా ఏదున్నా ప్రతి అత్యంత భూమిక పోషించేది జగిత్యాల జిల్లా నుండి. మరి చాలా అంటే ఆలోచిస్తే ఒక విధంగా ఇంత గొప్ప ఉద్యమాల గడ్డ ఇంత ఉన్న దగ్గర ఈ ఒక చిన్న సమస్యగా తీసుకొని దీన్ని అందరు కలిసికట్టుగా చేస్తే, అంటే ఉన్న గొప్ప గొప్ప లీడర్ రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరూ ఒక రెండు రోజులు ఆలోచిస్తే ఈజీగా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు అందే పరిస్థితి ఉంటుంది జగిత్యాల. సరే, మరి అందరూ అయితే ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా అందరికీ ఫుల్ సపోర్ట్గా అంటే వాడుకోవడం అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ప్రతి ఈ జర్నలిస్ట్ను ఎంత వాడుకోవాలో అంత నాయకులందరూ, రాజకీయ నాయకులందరూ వాడుకోవడం మాత్రం జరుగుతున్నది. సో ప్రతి అంశంగా సో ప్రతి అంశంలో కూడా మనం సపోర్ట్గా ఉండి అన్నీ చేసినా కూడా మరి ఎందుకు అనేది ఇది అర్థం కాని విషయం. సో ఇప్పటికైనా, ఎందుకంటే ఇది మూడో రోజు వాటికి స్పందించబట్టి, సో ఇది ఎక్కువ రోజులు ఇట్లా చేయడం కూడా సమస్యను ఇంకా నానబెట్టినట్టు అయింది. తొందరగా స్పందించి మన జగిత్యాలలో ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు అంతా దాదాపు ఒకటే పార్టీ అయినట్టు అయిపోయింది అధికారంలో. సో ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఎవరైనా స్పందించి వెంటనే ఈ సమస్యకు పరిష్కారం దొరికితే, ఎందుకంటే జాగాలు కూడా ఉన్నాయి జగిత్యాలలో, అట్లా జాగాలు లేదు ఇవ్వడానికి ఎట్లా ప్లేస్ లేని ఊరు కూడా కాదు ఇది. సో ఎక్కడైనా కానీ విపరీతమైనటువంటి అవి దొరుకుతాయి. సో మనం ఏదైనా ఉన్నా సామరస్యంగా అందరు కలిసికట్టుగా అందరికీ దొరికే విధంగా చేయడానికి కూడా యూనియన్లన్నీ సంసిద్ధంగానే ఉన్నాయి. సో స్పందించాల్సింది నాయకులు, ప్రభుత్వం మాత్రమే. తొందరగా స్పందించి వీళ్ళని, ఎందుకంటే ఇది చాలా అమూల్యమైన సమయం, ప్రతి నిమిషం ముఖ్యమైనది కాబట్టి సో ఇలాంటి నిరసన కార్యక్రమాలు జరగకుండా చూసుకుంటే చేయాలని, తొందరగా సమస్యకు పరిష్కారం చూపెట్టాలని కోరుకుంటూ, ఎప్పటికీ ఏ సమస్య ఉన్నా ఏదున్నా మా జర్నలిస్ట్ సోదరులందరికీ ఎప్పటికీ అండగా నిలుస్తామని కోరుకుంటున్నాను.